ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ కొన్ని రోజుల క్రిందట కేంద్ర ఎన్నికల కమిషన్కి ఒక వినతి పత్రం ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో చివరి విడత ఎన్నికలు జరిపి వెంటనే రిజల్ట్స్ ప్రకటించే విధంగా ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వండి. అంటే ఆంధ్రప్రదేశ్లో చివరి విడత అంటే ఎక్కడ చివరి విడత ఎన్నికలు జరిగినా ఒకరోజు గ్యాప్ ఇచ్చి ఆ నెక్స్ట్ డేనే ఎన్నికల ఫలితాలు వస్తాయి. సో అట్లా ఆ చివరి విడతలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు పెట్టండి, ఈవీఎం ట్యాంపరింగ్ జరుగుతుందేమో అని చెప్పి అనుమానం ఉంది నాకు అని చెప్పి ఆయన ఎన్నికల సంఘానికి రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఎన్నికల కమిషన్ తన రిప్రజెంటేషన్కి ఎలాంటి సమాధానాన్ని ఇవ్వలేదు అని చెప్పి ఆయన ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక పిల్ దాఖలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో చివరి విడత ఎన్నికలు పెట్టే విధంగా ఎన్నికల సంఘానికి మీరు ఆదేశాలు ఇవ్వండి, ప్రజాస్వామ్య పరిరక్షణలో భాగంగానే నేను ఈ పిల్ దాఖలు చేస్తున్నాను అని. తాజాగా హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఆ పిటిషన్, ఆ పిల్ను విచారించుకుంటూ కేంద్ర ఎన్నికల సంఘం విధుల్లోకి మేమైతే జోక్యం చేసుకోలేం, అదైతే పూర్తిగా ఎన్నికల సంఘం పరిధిలోకే వస్తుంది. అయితే మీరిచ్చినటువంటి పిటిషన్ మీద ఎన్నికల కోడ్ వచ్చే కంటే ముందే, అంటే ఎన్నికల షెడ్యూల్ వచ్చే కంటే ముందే నిర్ణయాన్ని వెలువరించమని అయితే ఆదేశాలు ఇస్తాము అని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘానికైతే హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఇచ్చిన ఆదేశాలు. కేఏ పాల్ మీకు ఇచ్చినటువంటి పిటి అంటే ఒక వినతి పత్రం ఏదైతే ఉందో చివరి విడత ఎన్నికలు జరిపి ఇమీడియట్గా ఫలితాలు ప్రకటించాలి అని, దాని మీద మీ అభిప్రాయం ఏంటో ఆయనకు సమాధానం రూపంలో ఇవ్వండి అని చెప్పి ఎన్నికల కమిషన్ని హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం అయితే ఆదేశించింది. అండ్ ఈ సందర్భంగా హైకోర్టులో ఈ పిల్ విచారణ సందర్భంగా కేఏ పాల్ తన వాదనలు తానే వినిపించారు. చాలా ఎఫెక్టివ్గానే తన వాదనలు తానే వినిపించారు. తోపు వినిపించుకుంటూ ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన అవసరం, ఈ పిల్కున్నటువంటి ఆవశ్యకత, వీటన్నిటి మీద కూడా కేఏ పాల్ చాలా అంశాలను టచ్ చేశారట హైకోర్టులో.